చాలా విషయాలు కూడా మనోళ్ళు చెప్పారు. ముఖ్యంగా గ్రామానికి చెప్పిన రవి చెప్పిన అయితే పది సంవత్సరాల ప్రోగ్రాం చెప్పిండు, అంతేనా రవి? అయితే పది సంవత్సరాలే కూడా నేను చేయడానికి సిద్ధమే, కానీ మరి ఇంతకుముందు పైసలు ఎవరు ఇయ్యాలి? ఒక విషయం ఆలోచించాలి. ఇప్పుడు గుమ్మెల వడ్లు ఎంత ఉన్నాయి, రేపు ఖర్చు ఎంత ఉన్నది, అదైతే కావాలా వద్దా? మరి పోయినసార్లేమో మా కళావతి మా చెల్లెమ్మ చాలా గొప్పగా చెప్పింది, రోడ్ వేసినాము బిల్డింగ్ కట్టినామని అన్నది. నేను ఇప్పుడే అడిగిన ఇటు రమను, ఎవరో తల్లి పైసలు అన్నీ వచ్చినాయా, మంచిగా సంతోషంగా ఉన్నావా అని అడిగిన. ఎక్కడి సార్ ఆగస్టులో ఇచ్చిండు, నువ్వు సర్పంచ్, నువ్వు కట్టుకుంటే నీ పేరు ఉంటుందంటే మేము ఏదో ఆశపడి పైసలు వస్తాయని కట్టుకుంటేవి, ఇరవై లక్షలు మా ఆయన వద్దు వద్దు అంటే అప్పో సొప్పో చేసి తీసుకొచ్చి కట్టే అప్పులో వచ్చాం, ఇంటి మూట కూర్చుంటాను, నా పైసలు ఎప్పుడు ఇస్తావని అడుగుతాను ఆయన. అది ఒకటే ఉన్నదా ఇంకేమన్నా ఉన్నదా అని అడిగిన. అయ్యో ఇంకో రెండోది ఉన్నది, ఇంకోటి ఉన్నది సార్, నువ్వు రోడ్ వేసుకో రోడ్ వేసుకో అంటే రోడ్ వేసిన సార్ అదో ఇరవై లక్షలు రావాలా సార్, అవి వడ్డీలు కట్టలేక చస్తాను. మీ పరిస్థితి అట్లుంటే ఇవాళ కొత్తగా ఏర్పడ్డ ప్రభు ప్రభుత్వం పరిస్థితి కూడా ఎట్లున్నది అని అంటే, ఏడు కోట్లు అప్పించినోడు ఏ నెలకు ఏడు లక్షల కోట్లు అప్పించినోడు ఏ నెలకు ఆదా మూడు వేల ఐదు వందల కోట్లు వడ్డీ గట్టు బిడ్డ మోదాలు అంటాడు. అదో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. అదొక బాధ అయితే తెలంగాణలో ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వం మారుతా ఉంటది, ఉన్న ప్రభుత్వం రావడమో కొత్త పార్టీ రావడమో జరుగుతూ ఉంటది. కానీ ఇప్పుడు నలభై ఐదు వేల కోట్ల అప్పును ఎత్తికెత్తిండు. ఎత్తి తెల్లారు లేవగానే మా చెల్లి ఏమనుకోవద్దు కానీ కేటీఆర్ తెల్లారు లేవగానే హరీష్ రావు తెల్లారు లేవగానే ఒక మాట అంటాడు, ఆరు గ్యారెంటీలు తొందరగా ఇవి అవి తొందరగా ఇవి తొందరగా ఇవి అని అంటాడు. ఇయ్యకుంటే మీరు రోడ్ల మీద కూర్చుంటాం అని అంటాను. ఎందుకంటే వాళ్ళకి బాగా తెలుసు, గుమ్మిల వడ్లన్నీ ఖాళీ చేసిండ్రు, గుమ్మిల వడ్లన్నీ ఖాళీ చేసిండ్రు. పోరగాళ్ళేమో అక్కడ బక్కబడిపోయి రోగాలతో ఏడుతాను అన్నట్టున్నది. ఇప్పుడు పోరాలను నువ్వు పట్టించుకుంటలేవు పట్టించుకుంటలేవు అని చెప్పి తిట్టినట్టున్నది. అంటే అందరూ అంటారు చూసినా మన దగ్గర శాస్త్రం ఉంది, మొగన్ని కొట్టాట మోసాలెక్కి అదే మొత్తుకున్నదట. అందుగురించి కొంచెం రవి మా పరిస్థితి కూడా అర్థం చేసుకోతాం. ఇన్ని ఒకటేసారి చెప్పారు, నిజంగా నాకు భయం అవుతుంది.
ఎందుకంటే నేనే అట్లా చేయలేను. ఎందుకంటే మిమ్మల్ని ఏదో ఉ-, ఉసుకాయించి ఉప్పించి చేయించి రేపొద్దున పైసలు ఇవ్వకుంటే మీ కూటమి మీ పిల్లల కానుండి నా మీద ఎడతారు. అందుగురించి పైసలు వస్తాట చేస్తా, కానీ మొదలైతే పెడతా. కానీ ఈ పది చెప్పినా సార్ ఒకటే చేసినామంటే మరి నా వల్ల అవుతుందా? అందులోంచి ఇప్పుడు ఎట్లయిపోయిందంటే అప్పు కట్టాలి, జీతాలు ఇవ్వాలి, వడ్డీలు కట్టాలి, పాత నలభై ఐదు వేల కోట్లు ఇవ్వాలి. ఎందుకంటే తప్పించుకోలేము కదా. ఇప్పుడు రవికి ఇరవై లక్షలు ఇవ్వకుంటే పాపం వాడు నలభై లక్షలు, చిన్న కుటుంబం, ఏం కావాలి పరిస్థితి? ఏ మేము ఇయ్యలేదు పో ఆ ప్రభుత్వం అంటే పాపం వాడు అమాయకులు, వాళ్ళ బతుకులు ఏం కావాలి? అందులోంచి అవి ఇవ్వాలి, ఇవి ఇవ్వాలి, చేయాలి. కనుక ప్రజల్ని కూడా నేను కోరేది ఒకటే, వాస్తవ పరిస్థితులను తెలుసుకొని సహకరించండి. ఇచ్చిన గ్యారంటీలను, ఆరు గ్యారంటీలను అమలు పరిచే దిశలో ప్రభుత్వము అన్ని విధాలా కృషి చేస్తుంది. ఇన్ని కష్టకాలంలో కూడా నిన్ననే మన మినిస్టర్ గారు కూడా చెప్పారు, ఏది మళ్ళా ఇంకో స్కీమ్ కూడా ప్రారంభించబోతున్నారు కళ్యాణ లక్ష్మికి సంబంధించి. మిగిలిన లక్ష రూపాయలతోటి తుల బంగారం కూడా స్టార్ట్ చేయబోతున్నారు, అది కూడా తొందరలో స్టార్ట్ చేయబోతున్నారు. అదేవిధంగా గ్రామంలో ఉన్న రైతుల పరిస్థితి ఎట్లయిపోయిందంటే ధరణి వలన అస్తవ్యస్తం అయిపోయింది మొత్తం. గ్రామంలో ఉన్న రెవెన్యూ అధికారులను తీసేసి వేరే డిపార్ట్మెంట్లకు పంపించేసింది. ఇప్పుడు తహసీల్ ఆఫీసులు ఎవరంటే ఒక తహసీలు, ఒక తహసీల్దారు, ఒక నయాబ్ తహసీల్దారు, ఒక సూపరింటెండెంట్, ఇద్దరు ఆర్ఐ, ఇక వీళ్ళే ఉన్నారు. ఇప్పుడు భూపంపై పంచాయతీ వచ్చినా ఎమ్మెల్యే దిక్కు అవుతాడు, గెట్టు పంచాయతీ వచ్చినా ఎమ్మెల్యే దగ్గరికి వస్తాడు, ఏ పంచాయతీ వచ్చినా వస్తే నాకైతే పిచ్చిలేస్తుంది నిజంగా. పొద్దున్న లేవగానే లేచి అనుకుంటా ఏడు గంటలకి ఈ గ్రామం పోవాలనుకుంటా, పది గంటలకు బయటికి పోయే పరిస్థితి, పది కాదు ఇవాళ పదకొండు అయింది. ఏంటి అంటే ఇవే పంచాయతీలు, భూమి పంచాయతీలు, గెట్టు పంచాయతీలు, లేకుంటే నా భూమి వాడికి రాసిండు, వాడి భూమి వీడికి రాసిండు, ఇవే పంచాయతీతో సరిపోతాయి. నాకైతే పదిహేను సార్లు అంటే మూడు సార్లు ఎమ్మెల్యే అయినా పదిహేను సంవత్సరాలు ఉన్నాను, ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఉన్నాను. పది సంవత్సరాలు నా ఇంటి మూట ఒక పది ఇరవై మంది నేనే చూసిటోని, అరే ఎవడత్తలేంద్ర భయ్, ఎవడనత్త బాగుండు అనేది. కానీ ఇప్పుడు అరే ఇంతమంది వచ్చి లేదురా భయ్ అనుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే తెల్లారు లేచే వరకు ఇంటి మూట ఒక జాతర నడుస్తుంది రోజు. అయినా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చాడు, మీకు సేవ చేసే భాగ్యం ఇచ్చాడు. అయినా వెనక ముందు అయినా అందరికీ న్యాయం చేసే ప్రయత్నం వద్దు, పార్టీ పేరు న్యాయం చేయడానికే నా వంతుగా కృషి చేస్తానని చెప్పి సవినయంగా మనవి చేస్తూ, మా అక్కలు చెల్లెళ్ళు భక్తాలు ఆడబిడ్డలు అంటే నాకు మా ప్రేమ, నాకు ముగ్గురు బిడ్డలు, అందునుంచి వాళ్ళు ఏమైనా అడిగితే మొదలు వాళ్ళకే చేయాలనిపిస్తుంది. అందరూ ఓకే కదా? అందునుంచి ఫస్ట్ మహిళా బిల్డింగ్ ఇస్తా, ఫస్ట్ అది ఇస్తా. ఎందుకంటే డ్వాక్రా గ్రూపుల ద్వారా ఇవాళ మహిళల్లో ఒక చైతన్యం వచ్చింది. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు తొంభై నాలుగు నుండి రెండు నాలుగు వాళ్ళకు కూడా మా కళావతి చెల్లె కూడా తెలుసు నేను ఏ విధంగా, ఎందుకంటే చెల్లె నాకు కొత్తే కానీ నరహరి నాకు పాతోడే. ఒక రకంగా చెప్పాలి అని అంటే నాకు శిష్యుడే. అందులోంచి పార్టీలు ఏమైనా కూడా నాకు వాళ్ళ కుటుంబం అన్న ఒక ప్రేమ, ఒక గౌరవం ఉంది నాకు. తను కూడా ఆ విధంగా నన్ను ఎప్పుడు కూడా అన్న అని మంచిగా సంబోధించి, ఎందుకంటే అప్పుడప్పుడు ఏదో ఒకటి రెండు సందర్భంలో ఫోన్లో మాట్లాడినప్పుడు కూడా ఉన్నారు. అందునుంచి రాజకీయం రాజకీయమే, వ్యక్తిగతమైన సంబంధాలు వ్యక్తిగతమైన సంబంధాలు ఉంటాయి. అవి ఎప్పుడు తెగిపోయేటివి కాదు. బంధుత్వాలు, వ్యక్తిగతమైన స్నేహాలు, ఇవన్నీ రాజకీయాలకు అతీతమైన వ్యవహారం. మిమ్మల్ని కూడా అదే కోరుతున్నా, ఎన్నికలు పార్టీ పరంగా వచ్చినప్పుడు మాట్లాడండి, మిగిలిన టైంలో మళ్ళీ అందరూ ఒక కుటుంబ సభ్యులాగా కలిసి ముందుకు పో.